విజయవాడకు సంబంధించి పేద ప్రజలకు ఆశాజ్యోతి, కాపు కులానికి ఆద్యుడు ఆరాధ్యుడు వంగవీటి మోహన్ రంగా గారిని చంపిందెవరు, చంపించిందెవరు, ఆయన ఎదుగుదలను ఆద్యాంతము ఆపాలని చూసిందెవరు? ఇప్పుడు గమనిద్దాం. పంతొమ్మిది వందల ఎనభై దశకం ఇది. విజయవాడ వ్యాపారంలోనూ అన్ని రంగాల్లోనూ ఒక ఒక ప్రత్యేకమైన స్థానంగా ఒక ప్రధాన సామాజిక వర్గం రంగా గారి ఎదుగుదలను చూడలేకపోయింది. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీని వెన్నంటూ ఉండి నడిపిస్తున్న పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్న శ్రీ రాజశేఖర రెడ్డి గారు కాపు కులానికి చెందిన రంగా గారిని ఈ ప్రధాన సామాజిక వర్గం ఎలా తొక్కుతున్నారు, ఎలా అంతమొందించాలని చూస్తున్నారని గమనించి రంగా గారి ఆ రోజు రంగా గారి చేతుల్లో పంచరెడ్డి అని పిలిపించుకుండే రాజశేఖర రెడ్డి గారు ఆయన ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన్ను ఎమ్మెల్యేగా చేసి పేద ప్రజల వైపు ఉండు, నువ్వు ఉండాల రంగా, ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక నాయకుడిగా ఎదుగని పొద్దుపెంచిన రాజశేఖర రెడ్డి గారు ఎదుగుదలతో సహించలేని తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళు, అలాగే ఇదే చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడు అప్పటి హోంమంత్రి ఉన్న శివప్రసాద్ గారు ఎలా రంగా గారి హత్యకైనది ఇప్పుడు మాట్లాడుకుందాం. రంగా గారు కాపులకు ఆద్యుడు. సమైక్య ఆంధ్రాలో ఆదిలాబాద్ నుంచి అనంతపూర్ వరకు, చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు కాపులందరికీ ఒక దిక్సూచిగా నిలిచాడు. అలాంటి ఆయన దాదాపు ఆ రోజుల్లో పది లక్షల మందితో ఒక సభ చేసి కాపు నాయుడుగా ఎదుగుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధాన సామాజిక వర్గం వాళ్ళు చూడలేక ఆయన్ను ఎంతగానో అన్ని రకాలుగా అణిచివేతి పోలీసు కేసులు అయితేనేముంది, రాజకీయంగా అయితేనేముంది, కుటుంబ పరంగా అయితేనేముంది, ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. చిట్ట చివరకు ఆయన ప్రజా సమస్యలను వేదికగా చేసుకుని ప్రజల సమస్యల కోసము పోరాడుతూ ఒక ఆమరణ నిరాహార దీక్షలో అచేతునై కూర్చొనుండగా ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు హోంమంత్రిగా ఉన్న ఇప్పుడు లేని శివప్రసాద్ గారు కలుసుకొని ఆయన అత్యంత కిరాతకంగా విజయవాడ నడి బొడ్డున హత్య చేశారు. కాపులందరూ ఇది గమనించాలి. కేవలం తను ఒక కులానికి సంబంధించిన వ్యక్తి కానే కాదు రంగా గారు, ఆయన అన్ని కులాలకు, అన్ని మతాలకు, పేదలకు ఆరాధ్య దైవంగా ఇతను కేవలం కాపు కులానికి సంబంధించిన వాడు అని తెలిసి తనను అత్యంత పాశవికంగా దారుణంగా హత్య చేసినారు. ఇది కాపులు ఎవ్వరూ మర్చిపోలేరు. ఎందుకంటే ఈ కాపు కులానికి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆరాధ్య దైవం రంగా గారు. ఈ కులానికి ఒక దిక్సూచి, ఒక నాయకుడిగా ఎదుగుతున్న ఆయన్ని అత్యంత దారుణంగా చంపింది ఇదే తెలుగుదేశం పార్టీ. అందరికీ తెలుసు, విజయవాడ రాజకీయాలు తెలిసిన వాళ్ళు కానీ, ఆంధ్రప్రదేశ్ కాపు రాజకీయాలు గమనించిన వాళ్ళందరికీ కానీ ఈ హత్యకు మూల కారణం చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ అని తెలుసు. అలాంటి తెలుగుదేశం పార్టీ, అలాంటి చంద్రబాబు నాయుడిని ఈ రోజు కాపులు ఏ రకంగా కూడా సమర్థించకూడదు. ఇది అందరికీ తెలిసిందాం, గుర్తుపెట్టుకోండి. వంగవీటి మోహన్ రంగా గారు కాపుల ఆరాధ్య దైవం. అనునిత్యం కాపులను రాజకీయంగాను వ్యాపార రంగంలోనూ స్థిరపడితే గాని బాగుండదన్న తెలిసిన ఆ రంగా గారిని, దేవుళ్ళ లాంటి రంగా గారిని హత్య చేసిన తెలుగుదేశం పార్టీకి మనం అందరము ఏ పరిస్థితుల్లో కూడా కాపులుగా సపోర్ట్ చేయకూడదు. అందరం గుర్తుపెట్టుకొని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని సమూలంగా మనం ఓడించాల్సిన సమయం ఆసన్నమైందని ఈ వేదిక పరంగా నేను తెలియజేసుకుంటున్నాను.